హనుమంతుడు ఎలా జన్మించాడో మీకు తెలుసా? ఒకప్పుడు అంజనీదేవి అనే అప్సరసకు ఒక శాపం వల్ల భూమిపై జన్మించాల్సి వచ్చింది. భూమిపైకి వచ్చిన తర్వాత ఆమె ఒక వానర రాజైన కేసరిని పెళ్లి చేసుకుంది. అంజనీదేవి భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తూ శక్తివంతమైన బిడ్డ కోసం తపస్సు చేసింది. ఆమె యొక్క తపస్సును చూసి దేవతలందరూ సంతోషించారు. శివుడు ఒక శక్తిని సృష్టించాడు. వాయుదేవుడి ద్వారా ఆ శక్తిని అంజనీదేవి గర్భంలో ఉంచాడు. అలా ఆ దైవశక్తి ఆమెలో ప్రవేశించి హనుమంతుడు గర్భంలో ఏర్పడ్డాడు. కొన్ని కథల ప్రకారం అదే సమయంలో అయోధ్యలో దశరథ మహారాజు చేసిన యాగం వల్ల ఏర్పడిన అమృతపు భాగం వాయుదేవుడు తీసుకుని అంజనీదేవికి అందించాడని చెప్తారు. అందువల్లే హనుమంతుడు వాయుపుత్రుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. అయితే ఒక శుభదినాన అంజనీదేవికి ఒక బలవంతుడైన తెలివిగల శిశువు పుట్టాడు. ఆ బాలుడే హనుమంతుడు. జన్మతోనే ఆయనకు అపారమైన బలం, చురుకుదనం, దైవశక్తులు ఉన్నాయి. హనుమంతుడు చిన్నతనంలోనే ఎర్రటి సూర్యుని ఫలంలా అనుకుని తినేందుకు ఆకాశంలోకి ఎగిరాడు. దీన్ని అరికట్టేందుకు ఇంద్రుడు వజ్రాయుధంతో దాడి చేశాడు. అప్పుడు వాయుదేవుడు కోపంతో గాలిని ఆపేశాడు. ప్రపంచమంతా ఊపిరి పీల్చలేని పరిస్థితి ఏర్పడింది. దేవతలంతా కలిసి వాయుదేవుని శాంతింపజేశారు. హనుమంతుడికి అనేక వరాలు ఇచ్చారు. అలా హనుమంతుడు ఒక గొప్ప చిరంజీవిగా మారాడు.